హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ దేశవ్యాప్తంగా కూడా యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్రం అయితే శుభవార్త చెప్పింది ఇవన్నీ తగ్గింపు ఏప్రిల్ ఒకటి నుండి అమలు వీడియో అయితే కనుక స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి యాభై ఎనిమిది ఏళ్ళ వారికి అలాగే డెబ్బై ఏళ్ళ వారికి దీనికి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే చేస్తుంది సో వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది ఈ కార్డు వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి ఏంటి అన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు ఒకటి కాదు అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి సో ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఆయుష్మాన్ భారతి కార్డులను అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల పథకం డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు కూడా వర్తించనుంది అంటే ఇంతమంది సీనియర్ సిటిజన్స్ తో పాటు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకు కూడా వర్తించనుంది ఏప్రిల్ నుంచి ఉచితంగా ఈ పథకాన్ని అమలు చేయనుంది కేంద్ర ప్రభుత్వం సో వీడియో కంప్లీట్ గా చూడండి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఆయుష్మాన్ భారత్ వందన స్కీమ్ అయితే గనక అమలు కానుంది ఏప్రిల్ నుంచి దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా అందించనుంది ఇందులో ఉచిత చికిత్సతో పాటు సర్జరీలు కానీ మెడిసిన్ కాని ఇవన్నీ కూడా అందించనున్నారు అయితే ఈ పథకం అమలుకు రాష్ట్ర వైద్యోగ అధి వైద్య ఆరోగ్య అధికారులు నాలుగు వందల పదహారు నెట్వర్క్ ఆసుపత్రుల్లో తాజాగా ఆదేశాలు కూడా ఇచ్చారు ఈ ఆసుపత్రులన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల ఆరోగ్య బీమా ఎన్నో ఆసుపత్రులు లింక్ అయ్యున్నాయి అంటే ఇవి ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు బయట ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం మీద నాలుగు వందల పదహారు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఈ ఐదు లక్షల ఆరోగ్య బీమా అయితే కనుక వర్తిస్తుంది ప్రభుత్వం నేరుగా ఆసుపత్రులకే బిల్లు చెల్లిస్తుంది అయితే దీనికి ముందుగా మీరు చేయవలసిందల్లా ఆయుష్మాన్ భారత్ యోజనాలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అప్పుడు మాత్రమే పథకం యొక్క లబ్ధి పొందుతారు అయితే ఈ ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా అన్ని చికిత్సలు అందజేస్తారు కానీ కాస్మెటిక్ సర్జరీ డెంటల్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ ఒబేసిటీ మానసిక సమస్యలకు మాత్రం చికిత్స అందించరు అంటే మీరు అందంగా తయారన్న సర్జరీ కానీ లేదంటే డెంటల్ సమస్యలైన పళ్ళ సమస్యలకి ఆర్గాన్ ఏదైనా మన బాడీలో ఏదైనా ఒక అవయవ మార్పిడికి కానీ లేదంటే ఊబకాయంతో బాధపడుతున్న వారు మానసిక సమస్యలు ఇవి మాత్రం మాత్రమే చికిత్స అందజేయరు మిగిలిన అన్నిటికీ సర్జరీలు కానీ లేదంటే ఏవైనా చెకింగ్స్ కానీ మిగిలిన అన్ని సమస్యలు కూడా చికిత్స అందజేస్తారు ఈ పథకం ద్వారా ఏడాదికి ఐదు లక్షల ఆరోగ్య బీమా అందజేస్తారు ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన రెండు వేల ఇరవై ఐదు నిరుపేద కుటుంబాలకు డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లు కూడా దీనికి అర్హులని చెప్తున్నారు ఇది వయకు వయసు పెద్ద ఉన్న వారికి మాత్రమే ఆరోగ్య బీమా ప్రైవేట్ రంగాల వారికి అవకాశాలు ఇచ్చేవి కావు ఇప్పుడు అందరికీ ఇస్తున్నాయి ఇక వీళ్ళు మా వీళ్ళు మాత్రం అర్హులు అంటున్నారు ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజనలో భారత్ శాశ్వత నివాసులే ఉన్నవారు మాత్రమే అర్హులు అంటే భారతదేశ పౌరసత్వం కలిగి ఉండాలి వాళ్ళు అలాగే సీనియర్ సిటిజన్లతో పాటుగా డెబ్బై ఏళ్ళు పైబడిన వారు కూడా అర్హులు వీళ్ళు కూడా కార్డు కలిగి ఉండాలి ఆయుష్మాన్ భారత్ కార్డు కలిగి ఉండాలి ఆదాయం వచ్చి అర్బన్ రూరల్ ఏరియాకు నిర్దేశిత ఆదాయ పరిమితిని మించి ఉండకూడదు ఇక్కడ గుర్తు సీనియర్ సిటిజన్ అన్నారు కదా ఈ సీనియర్ సిటిజన్ కార్డు కూడా తీసుకునించుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఇవి ఉచితంగా అందజేస్తారు ఎక్కడ తీసుకోవాలి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి కూడా చూద్దాం ఇక ఆయుష్మాన్ భారత్ యోజన కార్డు కలిగి ఉంటే ఐదు లక్షల వరకు ఆరోగ్య భీమాను పొందుతారు ఉచిత చికిత్సలు పొందుతారు ఉచితంగా మందులు కూడా అందజేస్తారు ఎమర్జెన్సీ ఇతర సర్వీసులు కూడా పొందుతారు ఇవన్నీ కూడా నిరుపేద కుటుంబానికి వర్తిస్తాయి మీరు కూడా ఆయుష్మాన్ భారత్ యోజన పొందాలంటే అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు దీనికి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అక్కడ మీ ఆధార్ కార్డు ఇతర వివరాలు నమోదు చేసి వెరిఫికేషన్ చేస్తే కార్డు అయితే పొందడం జరుగుతుంది ఇక వీటితో పాటు సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఒకటి ఉంటుంది యాభై ఎనిమిది దాటిన వారి నుంచి కార్డు అయితే కనుక అందజేస్తారు మహిళలు అయితే యాభై ఎనిమిది ఏళ్ళు పురుషులైతే అరవై ఏళ్ళు ఈ దాటిన వారు అందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది సో ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరి కార్డును అయితే కనుక తీసుకొని దగ్గర ఉంచుకోండి ఇది ఉచితంగా ఇస్తారు మీరు ఎక్కువ ఇబ్బంది కూడా పడక్కర్లేదు దీనికోసం గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకుంటే చాలు లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాకులు కార్యాలయాలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అందరికీ ఇబ్బంది లేకుండా ఉండేది గ్రామ వార్డు సచివాలయాలు ఇక్కడికి వెళ్ళి మీకు కొంచెం వివరాలు ఇచ్చినట్లయితే ఆధార్ కార్డు లేదా ఫోటో ఇలాంటి డీటెయిల్స్ మాత్రమే అడుగుతారు అవి ఇచ్చినట్లయితే కనుక మీకు ఉచితంగా సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకుని ఆ రోజే కార్డు అయితే ఇచ్చేస్తారు గ్రామంలో ఉన్నవారికి అయితే కనుక ఒక వారంలో కార్డు అయితే మంజూరు అవుతుంది తెలంగాణ జిల్లాలో అయితే కనుక ఇది దేశవ్యాప్తంగా ఉన్న పథకం కాబట్టి సంక్షేమాధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవచ్చు ఇక్కడికి ఉండి దరఖాస్తు చేసుకోవడానికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో వయసు నిర్ధారించేందుకు ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతా అమౌంట్ బుక్ ఏదో మీకు ఉన్న బ్యాంక్ ఖాతా బుక్ ఉన్నట్లయితే ఆ బ్యాంక్ ఖాతా బుక్ ఇచ్చినట్లయితే సరిపోతుంది ఈ కార్డు అయితే ఇస్తారు ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఒకచోటగా దేశ దేశవ్యాప్తంగా కూడా చెల్లుబాటు అవుతుంది ఈ కార్డు ఎలాంటి డబ్బులు తీసుకో అక్కర్లేకుండా ఫ్రీగానే ఇస్తారు ఇక వీటితో బెనిఫిట్ ఏముంటుంది ఉంటుంది కార్డు తీసుకొని మనం ఏం చేసుకోవాలి అని చాలా మంది అనుకుంటారు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోల్డ్ అనే ప్రయోజనాలు ఉన్నాయి నిజంగా ఏంటంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఈ సేవలను నిరాటంకంగా పొందవచ్చు ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా పొందవచ్చు అలాగే వయసు ధృవీకరణకు ఆధార్ కానీ లేదా ఇంకో పత్రం పట్టండి ఆధార్ పనిచేయదు లేకపోతే ఇంకోటి ఇవ్వండి ఇలాంటి ఏం అవసరం లేదు ఒక సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే అన్ని ప్రయోజనాలు మీ సొంతమవుతాయి రెండు వేల ఆరులో అప్పటి సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం కూడా జారీ చేసింది అప్పటి నుంచి కూడా సీనియర్ సిటిజన్ కార్డు అమల్లో ఉంది కానీ చాలా తక్కువ మందికి తెలిసి చాలా మంది అప్లై చేసుకోవడం మర్చిపోతుంటారు పెద్ద వయసులో ఉన్నప్పుడు కన్నబిడ్డల నిరాధనకు గురైన వారికి ఏ ఆధారవు లేని వారికి అనాథులు వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది ఇక ఆర్టీసీ బస్సు ఎక్కినట్లు అయితే కనుక మీరు ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపిస్తే ఇరవై ఐదు శాతం టికెట్ల తగ్గింపు లభిస్తుంది దూర ప్రాంతాలలో కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులు అన్నింటిలో కూడా వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేస్తారు ఇక అలాగే రైలు ప్రయాణం చేసినట్టు అయితే కనుక రైల్వే స్టేషన్ లో వయో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి అవసరమైన వారందరూ కూడా ఈ ఈ కార్డు ద్వారా ఒకవేళ మీరు నడవలేని పరిస్థితులు ఉంటే వీల్ చైర్ కూడా ఉపయోగించుకోవచ్చు అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు నలభై ఐదేళ్లు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలకు కూడా వీరితో పాటు గర్భిణీలకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ కేటాయింపులో కూడా ప్రాధాన్యత ఉంటుంది మీ దగ్గర ఈ కార్డు టికెట్ చేయించుకుంటే మీకు లోయర్ బెర్త్ ఇస్తారు ఒక్కోసేపరి కోచ్లో ఆరు బెర్తలు వీళ్ళకి కేటాయిస్తారు ఇక థర్డ్ ఏసీలో నాలుగు బెర్తలు సెకండ్ ఏసీలో మూడు బెర్తలు కూడా రిజర్వ్ చేసి ముందుగా వీళ్ళకే ప్రాధాన్యత ఇస్తారు ఎవరు ముందు రిజర్వేషన్ చేయించుకుంటే వారికి ఆ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది ఇక బ్యాంకులకు వెళ్ళినప్పుడు కూడా మీకు ప్రత్యేక వరుస ఉంటుంది కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది సీనియర్ సిటిజన్ల కౌంటర్ అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమైనా మీరు చేసుకుంటున్నట్లయితే కనుక జస్ట్ ఆ కార్డు చూపిస్తే అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉన్న వారికి కంటే ఐదు శాతం సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు ఎక్కువ లభిస్తుంది ఎనభై ఏళ్ళు పైబడిన వారికి అయితే ఒక శాతం వడ్డీ రేటు లభిస్తుంది ఇంకా కొన్ని బ్యాంకుల్లో చూసినట్లయితే కనుక సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం కూడా వడ్డీ రేటు లభిస్తుంది అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ రేటు లభిస్తుంది ఇక కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మీద వర్తిస్తుంది అలాగే ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునే ఉన్న అవకాశాలు పరిమితి ఇతరులకు అంటే మనకు మూడు ట్రాన్సాక్షన్స్ హై ట్రాన్సాక్షన్స్ ఇస్తుంటారు ఉచితంగా ఇలాంటి వారికి ఇంకొంచెం ఎక్కువగా ఇస్తారు కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకొని ఇంటి వద్దనే కూడా సేవలు అయితే అందజేస్తారు సో కంపల్సరీగా ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు ఈ సీనియర్ సిటిజన్ కార్డు అయితే కనుక తీసుకోండి ఈ ఒక్క సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోవడం వల్ల అయితే కనుక అనేక బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది ఆయుష్మాన్ భారత్ కార్డుతో పాటు కంపల్సరీగా సీనియర్ సిటిజన్ కార్డు కూడా తీసుకోండి వీటి వల్ల ఎలిజిబిలిటీ క్రైటీరియా అలాగే ట్రావెల్ మీరు ఎప్పుడైనా ప్రయాణం చేసినప్పుడు బెనిఫిట్స్ ఉంటాయి ఫైనాన్షియల్గా కూడా బెనిఫిట్స్ ఉంటాయి ఆర్థికపరమైన బెనిఫిట్స్ అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ హెల్త్ ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ప్రత్యేక బెనిఫిట్స్ అయితే ఉంటాయి పాస్పోర్ట్ వెరిఫికేషన్ కూడా బెనిఫిట్స్ ఇస్తారు ఏదైనా అప్లికేషన్ మీరు ఎక్కడైనా కోర్టులో కానీ బ్యాంకులో లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో మీరు అప్లికేషన్ పెట్టుకున్న సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వారికి ప్రత్యేకంగా ముందస్తు ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు అయితే కానీ కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టారు అందులో అరవై ఏళ్లు పైబడిన వారికి ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంది ఎనభై ఏళ్ళు పైబడిన వారికి పది లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంది గతంలో ఇక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్ళు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు ఉండనుంది ఇక సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ మినహాయింపు పరితిన్నీతైతే లక్ష రూపాయలకు పెంచారు అంటే మీరు ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నప్పుడు మీకు వడ్డీ వస్తుంది అనుకోండి అది యాభై వేలు దాటితే ఇంత ముందు ట్యాక్స్ కట్ అయ్యేది అది ఇప్పుడు లక్ష రూపాయల వరకు పెంచడం జరిగింది లక్ష వరకు కూడా మీకు ఎటువంటి ట్యాక్స్ పడదు ఈసీ కార్డ్స్ అయి ఉన్నట్లయితే కనుక సో యాభై ఎనిమిది ఏళ్ళు అయితే కనుక మహిళలకు దాటినట్లయితే ఈ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది పురుషులకు అరవై ఏళ్ళు దాటితే సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు అలాగే కంపల్సరీ ప్రతి ఒక్కరు ఆయుష్మాన్ ఆయుష్మాన్ భారత్ కార్డు కూడా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి